నమస్కారం, VSR News కి స్వాగతం. సూళ్లూరుపేట మండలం గోపాలరెడ్డిపాలెం, గొల్లలమూలు గ్రామాలలో పర్వతరెడ్డి చంద్రారెడ్డి, దువ్వూరు మురళీరెడ్డి, గోపాలరెడ్డిపాలెం గ్రామ పంచాయతీ మాజీ సర్పంచ్ బూదురు పోతయ్య వారి ఆధ్వర్యంలో సూళ్లూరుపేట మండలం తెలుగుదేశం పార్టీ రూరల్ అధ్యక్షులు కుక్కు శంకరయ్య అధ్యక్షతన ఎన్నికల ప్రచారం నిర్వహించిన నెలవల విజయశ్రీ ఇంటింటికి వెళ్లి గతంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎన్నో పథకాలు పెట్టి పేద ప్రజల మన్ననలను పొంది సేవాభావంతో ముందుకు వెళ్లినారు అని ఆమె తెలిపారు. సూళ్లూరుపేట తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి నెలవల విజయశ్రీకి సైకిల్ గుర్తుపై ఓటు వేయాలని, తిరుపతి పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి వెలగపల్లి వరప్రసాదరావు కమలం గుర్తుపై ఓట్లు వేయాలని ఆమె కోరారు. ప్రజలకు మంచి జరగాలని ఆమె కోరారు. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మాజీ సర్పంచి పోతయ్య గారు, మరి చంద్రారెడ్డి గారు, పెద్దలు చంద్రారెడ్డి గారు, మరి మురళీరెడ్డి గారు, మరి తదితరులు.
అమ్మా, ఒకసారి ఇటు చూడమ్మా.